Hi hello friends, welcome back our channel Paddhu's Beautiful World. ఇవాళ వీడియో వచ్చేసి ఒక మంచి టిప్ అయితే మీకోసం తీసుకొచ్చానండి. రాగి ఇత్తడి వస్తువులని సులభంగా రెండు నిమిషాల్లో శుభ్రపరచుకోవడానికి రెండు secret tips అయితే మీ ముందుకు తీసుకొచ్చానమాట. ఈ టిప్ని కనుక మీరు పాటించినట్లయితే సులభంగా రెండే రెండు నిమిషాల్లో ఎంత మంచి ఇత్తడి సామానైనా రాగి సామానైనా ఎన్ని సామానైనా కానీ చాలా తక్కువ సమయంలో సులభంగా మనం క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఎక్కువ ప్రెషర్ పెట్టకుండా, చేతులు నొప్పి పుట్టకుండా, చేతులకి రఫ్నెస్ రాకుండా సులభంగా చాలా ఈజీగా ఈ సామాన్ అయితే క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఆ టిప్ని అయితే ఈ వీడియోలో మనం చూద్దాం. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇందాక చూపించినటివి చాలా తలతల మిలమిల మెరిసాయి. ఇప్పుడు ఇవి చూస్తున్నారు కదా ఎంత నల్లగా ఉన్నాయో. మీకు చూపించడానికి నేను చాలా రోజుల నుంచి అక్కడ పక్కన అనేది పెట్టేశాను అనమాట. చూడండి ఎంత నల్లగా ఉన్నాయో. ఇంత నల్లగా ఉన్న ఈ వస్తువులు ఇప్పుడు తలతల మిలమిల కొత్త వాటిలా మెరుస్తాయి అన్నమాట. దానికోసం ముందుగా మనము ఒక ప్లేట్లో బియ్యం పిండిని అయితే తీసుకోవాలండి. ఇంట్లో అందరికీ బియ్యం పిండి అనేది ఉంటుంది కదా, ఈ బియ్యం పిండి అనేది తీసుకోవాలి. ఇదైతే షైనింగ్కి అయితే బాగా ఉపయోగపడుతుంది, షైనింగ్ పౌడర్ లాగా. కాబట్టి ఈ బియ్యం పిండిని తీసుకొని నేను ఇప్పుడు మీకు రెండు టిప్పులు చూపిస్తున్నాను కాబట్టి రెండు ప్లేట్లోకి నేను బియ్యం పిండి అనేది తీసుకుంటున్నాను. రెండు టిప్పులకి బియ్యం పిండిని యూజ్ చేస్తామన్నమాట. కాకపోతే వేసే ఇంగ్రీడియంట్స్ అనేవి వేరు వేరు. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ అనేది తీసుకోవాలన్నమాట. ఈ సాల్ట్ అనేది యాంటీ ఆక్సిడెంట్ కింద పనిచేస్తుంది కాబట్టి మంచిగా క్లీనింగ్ పర్పస్కి మంచిగా యూజ్ అవుతుందన్నమాట. చూడండి, కొద్ది కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇక ఆ తర్వాత ఇప్పుడు మనం ముందుగా నేను మీకు ఇత్తడి వస్తువులను అయితే క్లీన్ చేసి చూపిస్తున్నాను. అందుకోసము చింతపండును నానబెట్టి పెట్టుకున్నటువంటి ఆ చింతపండు గుజ్జుని ఇప్పుడు ఆ బియ్యం పిండిలో కలుపుకోవాలి. ఇత్తడి సామాన్లు క్లీన్ చేసుకోవడానికి బియ్యం పిండి కొద్దిగా, సాల్ట్ కొద్దిగా అండ్ చింతపండు గుజ్జు కొద్ది కొద్దిగా వేసుకుంటూ పేస్ట్ లాగా అయిపోయేంత వరకు కలుపుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా మంచిగా పేస్ట్ మాదిరి అయిపోయేలాగా కలుపుకొని ఇప్పుడు ఆ ఇత్తడి సామాన్లను అయితే క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, జస్ట్ ఊకలా రబ్ చేస్తుంటేనే అక్కడున్న ఆ లేయర్ అంతా, నల్లగా ఉన్న లేయర్ అంతా వెళ్ళిపోయి తెల్లగా అయిపోతుంది. చూడండి మీరు ఒకసారి. మనం బయట వాడే కెమికల్ ప్రోడక్ట్స్ వల్ల హ్యాండ్ అనేది రఫ్నెస్ అవుతుంది. అలాగే చేతులు అనేవి చాలా టైం పడుతుంది, రుద్ది రుద్ది చేతులు కూడా నొప్పి అవుతాయి. కాబట్టి అలా ఏం కాకుండా ఇంట్లోనే సింపుల్గా ఇంట్లో ఉన్న ప్రోడక్ట్స్తోనే మనం ఇలా చేసుకున్నట్లయితే ఎక్కువ రుద్దే పని లేకుండా చాలా తొందరగా అవి క్లీన్ అయిపోతాయండి. చూడండి ఒకసారి అంతా రుద్దేసిన తర్వాత ఇప్పుడు వాష్ చేసి చూపిస్తాను మీకు. ఇక్కడ ఈ టిప్పు మనం యూజ్ చేయడం ద్వారా మనకి చేతులు అనేవి నొప్పి పెట్టకుండా తక్కువ టైంలో ఎక్కువ ప్రోడక్ట్స్ అయితే మనం క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఎక్కువ ఇత్తడి వస్తువులను అయితే మనం క్లీన్ చేసుకోవచ్చు అనమాట. అలాగే ఈ ఇత్తడి వస్తువులు అనేవి బంగారంలాగా మెరుస్తేనే అవి కలకలగా ఉంటాయండి. సో ఈ టిప్పు వాడినట్లయితే చాలా మంచిగా బంగారంలాగా షైనింగ్ షైనింగ్గా ఉంటాయి అన్నమాట. అలాగే ఇవి ఎన్ని రోజులు స్టోర్ ఉంటాయి అంటే మనం బయట పెట్టిన మినిమం ఒక వన్ వీక్ వరకు అయితే స్టోర్ ఉంటాయి. ఇంకా అలాగే మనము మరొక టిప్ అయితే మనం పాటించాలండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత వెంటనే మనం ఒక పొడి క్లాత్ ఉంటుంది కదా, ఒక టవల్ మాదిరి అలా ఏమన్నా ఒక పొడి క్లాత్ తీసుకొని తుడిచేసి పెట్టేసుకోవాలండి. అప్పుడు వాటర్ మరకలు అలాంటివి ఏమి ఉండకుండా మంచిగా షైనింగ్ షైనింగ్గా కొత్త దానిలాగా మెరుస్తాయి అన్నమాట. చూడండి, మీకు ఆల్రెడీ రిజల్ట్ అనేది తెలిసిపోయింది. ఒకసారి వాష్ చేసేసింటేనే మీకు అంత చూడండి నల్లగా ఉన్నదంతా వెళ్ళిపోయి తెల్లగా మిలమిల మెరిసిపోతుంది అనమాట ఈ ఇత్తడి సామాను. చూడండి, ఇక్కడ మనం ఎలాంటి కెమికల్ ప్రోడక్ట్స్ ఏం యూస్ చేయలేదు, అన్నీ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ ఇంట్లో ఉండేటివే. కాబట్టి ఇవన్నీ మీరు ట్రై చేసినట్లయితే మీ ఇత్తడి సామాను తెలతెల మిలమిల మెరిసిపోతుందండి. ఇంకా ఇక్కడ నేను ప్లేట్ కూడా చూపిస్తున్నాను, ఇత్తడి ప్లేట్. ఇది వచ్చేసి బాగా ఆయిల్ జిడ్డు మరకలు అయితే ఉన్నాయండి. ఇలా ఆయిల్ జిడ్డు మరకలు ఉన్న వాటిని క్లీన్ చేయడం ఎలా చాలా కష్టమవుతుంది అని అనుకున్నప్పుడు ఏం చేస్తారంటే ఇదే పేస్ట్ తీసుకొచ్చి దానికి కూడా అప్లై చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేసినారంటే దానికి ఉన్న మరకలు, ఆయిల్ మరకలు ఇలాంటివన్నీ పోతాయండి. చూడండి, ఇప్పుడు నేను దీనికంతా అప్లై చేస్తున్నాను. ఆ పేస్ట్ అంతా అప్లై చేసేసి ఒక పక్కన పెట్టేస్తున్నాను అనమాట ఫైవ్ మినిట్స్. ఎందుకంటే ఇలా పెట్టడం ద్వారా అది ఉన్న ఆయిల్ జిడ్డు మరకలంతా పోతాయి అనమాట. ఇంత లోపల మనం వేరే సామాన్ అయినా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఆయిల్ జిడ్డు ఎక్కువ ఉన్న దానిలోకైతే ఇవి సరిపోతుందండి. ఇలా ఒక పక్కన ఫైవ్ మినిట్స్ పెడితే సరిపోతుంది. చూడండి, ఆల్రెడీ మనం రబ్ చేస్తున్నప్పుడే దానికి ఉన్న టానిష్ లేయర్ అంతా వెళ్ళిపోతుంది, తెల్లగా అయిపోతుంది. కాకపోతే ఆయిల్ జిడ్డు మరకలు అనేవి పోవడానికి ఇది మనం కొద్దిగా సేపు అలా పక్కకు పెట్టుకున్నట్లయితే చాలా మంచిగా రిజల్ట్ అనేది వస్తుంది అనమాట. అంత ఆయిల్ మరకలు కూడా ఎందుకున్నాయంటే నేను ఒక వారం రోజులు మీకు చూపించడానికని అలాగే పక్కన పెట్టానన్నమాట. మనం వెంట వెంటనే క్లీన్ చేసుకున్నట్లయితే అంత మరకలు కూడా ఉండవండి, తొందరగా వెళ్ళిపోతాయి. అంటే అంత జిడ్డు పట్టి ఉండదు. కాబట్టి మనం ఈ టిప్పునైతే పాటించవచ్చు. రా ఇత్తడి సామాన్లకైతే ఈ టిప్పును పాటించవచ్చు, చాలా బెస్ట్ టిప్పు ఇత్తడి సామాన్లకి. ఇప్పుడు రాగి సామాన్లు క్లీన్ చేసుకోవడానికి బియ్యం పిండి కొద్దిగా, ఉప్పు కొద్దిగా, అలాగే నిమ్మకాయ అరచెక్క నిమ్మరసం అనేది దాంట్లో పిండాలండి. ఉప్పు, నిమ్మకాయ యాంటీ ఆక్సిడెంట్స్. ఈ నిమ్మకాయలో సిట్రిక్ యాసిడ్ ఉంటుంది కాబట్టి అది ఆ రాగికి బాగా పనిచేస్తుందండి. చూడండి, ఇప్పుడు నేను మీకు అదంతా పిండంతా పిండేసుకొని ఆ నిమ్మ చెక్కతోనే రుద్దొచ్చండి. స్క్రబ్బర్ అలాంటిది ఏం యూస్ చేయకుండా ఆ నిమ్మ చెక్కతోనే మంచిగా ఇప్పుడు తోమొచ్చు అనమాట. చూడండి, నేను తోమి చూపిస్తున్నాను మీకు. అది ఉన్న నల్లగా ఉండేదంతా వెళ్ళిపోయి ఉంటుంది చూడండి. ఆల్రెడీ తోముతుంటేనే మనకి తెల్లగా వస్తుంది, ఆ లేయర్ అంతా వెళ్ళిపోయి తెల్లగా వచ్చేస్తుంది. అయితే ఈ రాగి సామాను క్లీన్ చేసి చేసినాక దీనికంటూ కూడా కొన్ని టిప్స్ అయితే పాటించాలి, అది కూడా చెప్తాను. చూడండి, ఎక్కువ రబ్ చేయాల్సిన అవసరం లేకుండా చిటికలోనే అది క్లీన్ అయిపోతుంది. తోముతున్నప్పుడే మీకు రిజల్ట్ అనేది కనిపిస్తుంది. అలాగే మరొక విషయం ఏంటంటే ఈ రాగి సామాను క్లీన్ చేయడానికి ఇది ఒక్క టిప్పే పాటించండి. ఈ చింతపండు గుజ్జుది రాగికి అనేది పనికి రాదనమాట, అది యూజ్ చేయకండి, అది ఓన్లీ ఇత్తడికి అయితే పనికి వస్తుంది. ఈ నిమ్మకాయ టిప్పు ఇత్తడికి కూడా పనికి వస్తుందండి, కానీ ఈ రాగికి ఈ నిమ్మకాయ అనేది చాలా బెస్ట్ టిప్పు. కాబట్టి నిమ్మకాయ రాగి సామాన్లకి ఈ నిమ్మకాయ టిప్పునైతే యూజ్ చేయండి. ఇత్తడి సామాన్లకి మీరు చింతపండు గుజ్జు అయినా యూజ్ చేయొచ్చు, నిమ్మకాయ టిప్పు అయినా మీరు యూజ్ చేయొచ్చు. రెండు బెస్ట్ టిప్పులండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, రాగికి మాత్రం చింతపండు గుజ్జునైతే వా వాడొద్దండి, ఎందుకంటే తొందరగా నల్లగా అయిపోతుంది మరి. సో అందుకని చెప్తున్నాను. చూడండి, ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి క్లీన్ చేసేసుకున్న తర్వాత లోపల కూడా ఇప్పుడు నేను మీకు వాష్ చేసి చూపిస్తాను చూడండి. మనం ఎక్కువ ప్రెజర్ అప్లై చేయకుండా లైట్గా తోమితేనే తెల్లగా మిలమిల మెరిసిపోతుంది చూడండి. ఇక ఇప్పుడు నేను మీకు వాష్ చేసి చూపిస్తున్నాను చూడండి ఒకసారి. మనం ఈ టిప్పుని యూజ్ చేయడం ద్వారా తక్కువ టైంలో ఎక్కువ రాగి సామాన్లు అనేవి క్లీన్ చేసుకోవచ్చండి. మనం కడుగుతున్న I mean రుద్దుతున్నప్పుడే అదంతా వెళ్ళిపోతుంది ఆ గ్రీనిష్ లేయర్ అనేది. ఆ గ్రీనిష్ లేయర్ కూడా ఎందుకు వస్తుందంటే గాలికి ఎక్స్పోజ్ అవ్వడం ద్వారా ఆ రాగి సామాను, అందుకని అది మనకి గ్రీనిష్ లేయర్ అనేది వస్తుందన్నమాట. అండ్ ఇక్కడ మనం ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోవాలి, ఈ రాగి సామాను కూడా వన్ వీక్ అయితే నిల్వ ఉంటుంది. బయట పె బయట పెడితే మాత్రం ఇది వన్ వీక్ అయితే ఉండదండి. దీన్ని కడుక్కున్న వెంటనే మనము నీట్గా ఒక తొడి పొడి క్లాత్తో పెట్టేసి తుడిచేసి ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకోవాలండి. అప్పుడే ఇది కొత్త దానిలాగా తలతల మిలమిల మెరుస్తుంది. ఒకవేళ బయట అలానే పెడితే ఒక టూ టు త్రీ డేస్ మాత్రం ఉంటుందండి. కాబట్టి మీరు వాడే పని లేకపోతే మంచిగా తుడిచేసుకొని క్లాత్తో ఒక ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో పెట్టుకోవాలండి. ఇక ఇంకా ఇప్పుడు మనం రాగి ప్లేట్ అనేది కూడా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మీరు మీరు ఇందాక రాగి చెంబును అప్లై చూసినట్లయితే దానికి కొన్ని వాటర్ మరకలు అనేవి ఉన్నాయి. ఆ వాటర్ మరకలు అనేవి ఎందుకు ఉన్నాయంటే అది క్లీన్ క్లాత్తో క్లీన్ చేయనందుకు. మనం క్లీన్ చేసుకున్న తర్వాత వెంటనే ఒక వట్టి క్లాత్తో, డ్రై క్లాత్తో క్లీన్ చేసుకున్నట్లయితే ఆ మరకలు కూడా ఉండవు, కొత్త దానిలాగా మంచిగా తలతల మిలమిల మెరిసిపోతుందండి.
ఇక్కడ మీకు నేను రిజల్ట్ చూపించాలనేసి ఫస్ట్ సగం ప్లేట్ అయితే క్లీన్ చేశానండి రాగి ప్లేట్ని. చూడండి, అక్కడంతా నల్లగా ఉంది, ఇక్కడంతా తెల్లగా మిలమిల మెరిసిపోతుంది కదా. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే రాగి అనేది మన హెల్త్కి చాలా మంచిదండి. అందుకే రాగి వాటర్ తాగు అంటే రాగి చెంబులో నీళ్లు పెట్టుకొని నీళ్ళు అనేవి తాగుతూ ఉంటాము. ఇలా రాగి చెంబుని మనం మిగతా కెమికల్ ప్రోడక్ట్తో క్లీన్ చేసుకోవడం ద్వారా, ఆ కెమికల్ ప్రోడక్ట్తో క్లీన్ చేయడం ద్వారా దానిలో కూడా కెమికల్ వెళ్తుంది. అలాంటి వాటర్ మనకి తాగినట్లయితే మనకి హెల్త్ అనేది డ్యామేజ్ అవుతుంది. అందుకోసం ఈ టిప్పును ఫాలో అయినట్లయితే మనకి హెల్త్ అనేది చాలా మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఇవన్నీ న్యాచురల్ ఇంగ్రీడియంట్సే, హెల్త్ కూడా చాలా మంచివే. కాబట్టి మనం ఈ టిప్పును ఫాలో అవుతూ రాగి వాటర్ తాగే వాళ్ళు మాత్రం, అంటే రాగి చెంబులో నీళ్లు పోసుకొని తాగే వాళ్ళు మాత్రం ఈ టిప్పును ఫాలో అయితే చాలా మంచిది, హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. చూడండి, మీకు ఇక్కడ రిజల్ట్ అనేది తెలిసిపోయింది కదా. ఇది మీకు నమ్మొచ్చా నమ్మకూడదా అనే భయం ఉంటే ఖచ్చితంగా ఒకసారి మీరు ట్రై చేయండి, అప్పుడే మీకు రిజల్ట్ అనేది తెలుస్తుంది. మీరు ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మరొక విషయం అండి, మన ఛానల్లో ఇలాంటి మంచి మంచి రెమెడీస్ అయితే నేను పెడతానండి, టిప్స్ కానీ రెమెడీస్ కానీ. అలాగే ఏంటంటే తక్కువ ఖర్చుతో ఇంట్లో ఉన్న వాటితోనే హెల్త్కి బెనిఫిటబుల్గా ఉండేట్టుగా నేను పెడతానన్నమాట టిప్స్. కాబట్టి మన ఛానల్ని అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మనల్ని సపోర్ట్ చేయండి. చూడండి, ఇంకా ఇప్పుడు నేను ఆ ఇత్తడి ప్లేట్ని కూడా వాష్ చేసేస్తున్నాను అనమాట. ఇలా మనం రాగి ప్లేట్లను కానీ రాగి వస్తువులను కానీ ఇలా క్లీన్ చేసుకుంటే మనకి చాలా మంచిదండి, తొందరగా క్లీన్ అయిపోతాయి. అలాగే మన హెల్త్కి కూడా చాలా మంచిది. రాగి వస్తువులలో అంటే చాలామంది ఇప్పుడు రాగి ప్లేట్లలోనే ఫుడ్ తింటున్నారు అండ్ రాగి ప్లేట్ వా బాటిల్స్లోనే వాటర్ తాగుతున్నారు. ఎందుకంటే ఆ రాగి వాటర్ రాగి వాటర్ తాగడం ద్వారా మనకి అయాన్స్ అనేవి మన బాడీలోకి వెళ్తాయి కాబట్టి అవి చాలా మంచిది. కాబట్టి యూజ్ చేసేటప్పుడు ఈ విధంగా నేచురల్ ప్రోడక్ట్స్ వాడడం ద్వారా మన హెల్త్కి కూడా చాలా బెనిఫిటబుల్. ఇంకా ఇక్కడ ఇప్పుడు నేను పక్కన పెట్టినటువంటి ఇత్తడి ప్లేట్లు అయితే క్లీన్ చేస్తున్నానండి. చూడండి, తెల్లగా మిలమిల మెరిసిపోతున్నాయి కదా. ఆ ఆయిల్ జిడ్డు మార్కలు కూడా ఏం లేకుండా మంచిగా పనికొస్తుందండి ఈ టిప్పు. ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు ఆల్రెడీ రిజల్ట్ అయితే తెలిసిపోతుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత క్లీనింగ్గా షైనింగ్ షైనింగ్గా మెరిసిపోతుందో ఇత్తడి సామాను. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి మన paddhu'sbeautifulworldకి. బాయ్ ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.